ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన నామినేటెడ్ పదవుల్లో రాజమహేంద్రవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా రాజానగరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకట రమణ చౌదరి పేరు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన ఏవి అప్పారావు రోడ్లో ఉన్న ప్రియాంక ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మీట్ the press కార్యక్రమంలో పలు విషయాలు చర్చించారు. అనంతరం ఈ నెల 24న రుడా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయనున్నట్లుగా తెలియజేశారు.
ఓ సైలెంట్.
రాజమండ్రి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వారు ఇక్కడ విచ్చేసిన వారు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రంగా ఇంకా
మీ అందరికీ తెలిసి ఇటీవల
ఫోటో తీవు వాళ్ళందరూ
అధికారికంగా ఒక అనౌన్స్మెంట్ అయితే వచ్చింది రుడా చైర్మన్ నియామకంపై.
మన అదే పక్కన చూస్తుంది.
అయితే ముందుగా ఈ ప్రాంత మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ అందరినీ ఒకసారి, అంటే ఇది ప్రెస్ మీట్గా కాకుండా మీట్ the press అంటే మిమ్మల్ని ఒకసారి పరిచయం చేసుకుందామని చెప్పేసి పెట్టినటువంటి కార్యక్రమం ఇది.
రమేష్ గారు,
సో ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే నా గురించి కొన్ని ముందుగా చెప్పుకునే ముందు కొంతమందికి నేను కృతజ్ఞత చెప్పుకోవాలి.
స్పీకర్ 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 స్పీకర్
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ప్రతి క్షణం
ఇక్కడ పెట్టు. ఓయ్ స్వామి,
పార్టీ నాయకులకి కార్యకర్తలకి వెన్నంటుండి
స్వామి అయిపోతుంది రా స్వామి.
రానున్న తరానికి నాయకుడిగా, యువ నాయకుడిగా ఎదుగుతున్నటువంటి లోకేష్ గారికి ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలుపుకోవాలి.
వెనక్కి పెట్టి, ఇంకా వెనక్కి పెట్టు.
ప్రతి అడుగున ఆయన సహకారం లభిస్తుంది మా అందరికీ, యువకులకు ముఖ్యంగా పార్టీలో ఉన్న యువకులందరికీ కూడా ఆయన వెన్నంటుంటున్నారని చెప్పేసి మీకు ఒకసారి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అధికారికంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, బీజేపీ తరఫున అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధరేశ్వరి గారు, మన ఎమ్మెల్యే, మన ఎంపీ గారు కానివ్వండి, వీరందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నా.
అబ్బబ్బబ్బా.
అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, రాజానగరం నియోజకవర్గం బత్తుల బలరామకృష్ణ గారు కానివ్వండి, రాజమండ్రి రూరల్ బుచ్చయ్య చౌదరి గారు కానివ్వండి, సిటీ ఆదిరెడ్డి వాసు గారు కానివ్వండి, రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, దుర్గేష్ గారు కానివ్వండి, అలాగే మద్దిపాటి వెంకటరాజు గారు, కొవ్వూరు వెంకటేశ్వరరావు గారు, అలాగే రుడా పరిధిలో మిగతా కొన్ని కాన్స్టిట్యున్సీస్ కూడా ఉన్నాయి ఈ పార్లమెంట్ కాకుండా. జోగేశ్వరరావు గారు మండపేట, వాసంశెట్టి సుభాష్ గారు రామచంద్రపురం, కొత్తపేట సత్యానందం గారు, వీరందరూ కూడా సహకారం అందించారు కాబట్టి ఈరోజు నా పేరు ఇక్కడ వెలువడిందని చెప్పేసి నేను భావిస్తున్నాను. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక నా విషయానికి వస్తే, నేను రాజకీయాల్లోకి ఉండటానికి కారణం మా తండ్రి శ్రీ బొడ్డు భాస్కర్ రామారావు గారు. ఆయన మీ అందరికీ కూడా చాలామందికి సుపరిచితులే. 1970 నుంచి కూడా ఆయన రాజకీయాల్లో ఉన్నారు. అంచెలంచెలుగా ఎన్నో పదవులు చేశారు. సర్పంచ్గా మొదలుకొని సొసైటీ ప్రెసిడెంట్గా కానివ్వండి, తర్వాత జెడ్పీ చైర్మన్గా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, రాష్ట్ర ప్రణాళిక మండలి చైర్మన్గా అన్ని చాలా పదవులు చేసినప్పటికీ ముఖ్యంగా ఆయన ప్రజల మనసులో ఎంతో కొంత స్థానం ఈ జిల్లాలో సంపాదించగలిగారు. అదే ఈవేళ ఆ ఆస్తి ప్రజల మనసులో ఉన్నటువంటి ఆ ఆప్యాయతనాలో వారి దగ్గర నుంచి వచ్చినటువంటి ఆస్తి నాకు ఈ ప్రజలు వారి అభిమానం అని చెప్పేసి నేను భావిస్తున్నాను. కేవలం వారి స్ఫూర్తితో ఈరోజు నేను రాజకీయాల్లో ముందుకి సాగుతున్నా. సో ముందుగా ఆయనకి కూడా నేను ఒక్కసారి ఆయన స్మరించుకుంటూ, ఇక మొన్న దాదాపు 2 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో అన్నవరం సత్యనారాయణ స్వామి సన్నిధిలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వటం, ఆ తర్వాత జాయిన్ అయిన ఒక నెలలోనే బాబు గారు స్టేట్ పార్టీ సెక్రటరీగా నియమించడం, ఆ తర్వాత అనూహ్యంగా, అంటే నేను ఈ ప్రాంతం వాడిని కాకపోయినప్పటికీ రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఒక సంవత్సరంన్నర క్రితం ఆయన నియమించడం జరిగింది. అక్కడ ఉన్న పరిస్థితులు ఒక 3 వారాల్లోనే చక్కదిద్దావు నువ్వు అని చెప్పి ఆయన ప్రశంసించి ఎంతో, అంటే ఒక 3 వారాల్లో ఆయన నియోజకవర్గం రావటం, ఒక కార్యక్రమం, భారీ కార్యక్రమం చేయడం, అక్కడ ఉన్న కార్యకర్తలను చూడటం చాలా ఆనందించారు ఆయన. ఆ తర్వాత ఎన్నో కార్యక్రమాలు, ఓటర్ వెరిఫికేషన్ కానివ్వండి, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కానివ్వండి, బాబు గారు జైల్లో ఉన్న 53 రోజుల్లో మేము అక్కడ రాష్ట్రంలో లేనటువంటి విధంగా అక్కడ ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. వీటన్నిటి దృష్ట్యా ముఖ్యంగా రాజానగరం తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఏ విధంగా సహకరించారో వారందరికీ కూడా నేను పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను. వారి వల్ల నేను ఇవాళ ఎదిగానని చెప్పేసి నేను నమ్ముతున్నాను దృఢంగా.
అయితే ఈరోజు ఇవన్నీ గత నేను చేసినటువంటి సేవలు కానివ్వండి, లేకపోతే నా కుటుంబం 83 నుంచి తెలుగుదేశం పార్టీకి అందించినటువంటి సేవలు కానివ్వండి, వీటన్నిటి దృష్ట్యా ఈరోజు ఈ బాధ్యతలు అయితే నా మీద నాకు అప్పచెప్పారు చంద్రబాబు గారు. ఈ బాధ్యతల్ని శ్రద్ధతో, చిత్తశుద్ధితో నిర్వహిస్తానని చెప్పేసి ఒక్కసారి మీడియా ద్వారా మీ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా తెలియజేయదలుచుకున్నా. అంతేకాదు, ఇప్పుడు ఈ మీ మీడియా సోదరులు మీరు ప్రజలకి అతి చేరువగా ఉండి నిజమేమిటి, గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ ఏంటనేది మీకు బాగా స్పష్టంగా తెలిసి మీరు గమనిస్తున్నవారు. మీ దగ్గర నుంచి, అంటే ఇది ప్రెస్ మీట్గా కాకుండా మీట్ the press అని అందుకే అంటున్నా నేను. ఇంకా ఈ బాధ్యతలు దానికి అంటే మనం పార్క్ డెవలప్ చేసిన మీరు అన్నట్టు జగనన్న ఉమెన్స్ సేఫ్ హెవెన్ అని చెప్పి కట్టుకోవడం జరిగింది, కానీ అది నిరుపయోగంగా ఉన్నాయి. అదేవిధంగా రాజానగరం నియోజకవర్గంలో చాలా చోట్ల రుడా పార్క్, ఈ ఓపెన్ జిమ్స్ అని కట్టారు గ్రామీణ ప్రాంతాల్లో, ప్రతి ఊర్లో ఉన్నాయి. చేయడం మంచి పనే, కానీ అది నిరుపయోగంగా ఉండిపోయి మెయింటెనెన్స్ లేని పరిస్థితి కనిపిస్తుంది అక్కడ. సో ప్రయారిటీ ఇప్పుడు యాక్చువల్లీ మనం రాజకీయ పక్షంగా లేకపోతే రాజకీయ నాయకులుగా మనం ఒక డైరెక్షన్ అయితే ఇవ్వచ్చు, కానీ ఎగ్జిక్యూషన్ అంతా కూడా అధికారుల చేతిలో ఉంటుంది. సో ఆ డైరెక్షన్గా ఇప్పటికే వారు గత 5 నెలలుగా వారు చూసి, వారు గమనించి ఎగ్జిక్యూటివ్ ఆర్మ్ అప్పటికే మీరు చెప్పిన పాయింట్ చాలా మంచి పాయింట్ అది. సో లాంగ్ టర్మ్ సస్టైనెన్స్ ఉండి మెయింటెనెన్స్ ప్లస్ ప్రజలకి రోజు ఉపయోగపడే విధంగా మనం చేసే పనులు కూడా ప్రతిదీ ఉండాలని గమనించామండి. లేకపోతే ప్రపంచవ్యాప్తంగా మీరు చూస్తే పర్మిషన్స్ అనే ఒక పదం వచ్చినప్పుడు సిస్టమిక్ ఇష్యూస్ ఉంటాయండి దాంట్లో. సో స్వతహాగానే పర్మిషన్ అనగానే కరప్షన్ అనేది వచ్చేస్తుంది. సో ప్రతి విషయంలో కూడా ఎంతో కొంత డీవియేషన్ అనేది ఉంటుంది ప్రతి దాంట్లో. సో దాన్ని అధిగమించే విధంగా కరప్షన్ అనేది ఒకటి ఎంటర్ అవుతుంటుంది, సిస్టమిక్ ఇష్యూస్ ఇవి. సో లాంగ్ టర్మ్గా మన అంటే ఒక రుడాననే నేను చెప్పను, కానీ జనరల్గా ఎనీవేర్ ఎనీ ప్లేస్ పర్మిషన్స్ అనే చోట కరప్షన్ తోడవుతుంటుంది అండ్ డీవియేషన్స్ ఉంటాయి. సో అంటే దీంట్లో రెండు విషయాలు ఉన్నాయండి మీరు అన్నట్టు. ఒకటి, మీరు కొరడా తీసి వెంటనే హైడ్రా టైప్లో మీరు మొత్తం అంతా చక్కదిద్ది అంటే ఒక మిషన్గా తీసుకుని చేస్తారా లేదా అంటే ఎలా చేస్తారనే విషయం. దీంట్లో రెండు అంశాలు ఉన్నాయండి. ఒకటి, మీరు రుడా అనే పేరు చూడగానే it's development authority, డెవలప్మెంట్కి తోడ్పడటానికి వచ్చినటువంటి ఏజెన్సీ ఇది.
సో ఒకటి, ఈ ప్రాంతం డెవలప్మెంట్ అనేది మనం తప్పకుండా చూసుకోవాలి. రెండోది ఎన్ఫోర్స్మెంట్ కానీ రెగ్యులేటరీ మోడ్ కూడా ఉంది దీంట్లో. మనం ఇచ్చిన పర్మిషన్లు కరెక్ట్గా ఉన్నాయా, వారు కట్టిన తర్వాత ఈ పర్మిషన్కి అనుగుణంగానే కట్టారా అనేది రెగ్యులేషన్స్ కూడా ఉంటాయి. సో ఈ రెండు కూడా ఒక పక్కన డెవలప్మెంట్ ఎజెండా తీసుకుని, ఒక పక్కన రెగ్యులేటరీ ఎజెండా కూడా తీసుకుని, ఈ రెండు బ్యాలెన్స్, చాలా డెలికేట్ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక పక్కన మనం ఫుల్ మోడ్ ఎన్ఫోర్స్మెంట్లో వెళ్తే ఈ వీళ్ళంతా స్టేక్ హోల్డర్స్ అంతా డేలా పడిపోయి ఇంక మనం చేయడం వేస్ట్ అనే మోడ్లోకి రాకూడదు. అదేవిధంగా విచ్చలవిడిగా మనం పర్మిషన్లు ఇచ్చేసి అది కూడా చేయకూడదు. సో డెలికేట్ బ్యాలెన్స్ అని నేను నమ్ముతున్నాను. ఆ బ్యాలెన్స్ అనేది మేము చేస్తూ ఉంటాం.
టీడీఆర్ పేరుతోటి చాలా అక్రమాలు జరిగినాయి అని చెప్పి, గత ప్రభుత్వంలో జరిగినాయి అని చెప్పి కూటమి ప్రభుత్వం శాసనం జరిగింది. మన పరిధిలో కూడా ఆ వ్యవహారాలు టీడీఆర్ పేరుతోటి ఎక్కువగా అక్రమ భవనాలు ఇష్టారాజ్యంగా రుడా ద్వారానే నిర్మించారన్నారు కదా, ఆ దిశగా ఏదన్నా చర్యలు తీసుకుంటారు?
అంటే టీడీఆర్ తీసుకుని నిర్మించడం దాంట్లో నేను అనుకోవడం ఫ్రాడ్ ఏ ఉండదండి. టీడీఆర్లు మనం గ్రాంట్ చేసే టైంలో మాత్రం వాల్యూస్ బాగా పెంచడం, అంటే సబ్ రిజిస్టర్ మేనేజ్ చేసుకుని లేకపోతే రకరకాల అవకతవకలు ఉండొచ్చు. కొన్ని టౌన్స్ ముఖ్యంగా తణుకు కానీ కాకినాడ కానీ ఇటువంటి ప్రదేశాల్లో కొన్ని ఇష్టారాజ్యంగా ఇచ్చేశారనేది, అంటే వాల్యూస్ బాగా హైక్ చేసి ఇచ్చినట్టుగా కొన్ని ఆరోపణలు అయితే వచ్చినాయి. సో అన్నీ కూడా గత 5 నెలలుగా ఇది ఈ టీడీఆర్ మీద సమగ్ర విచారణలు అయితే చేస్తున్నారు. ప్రతి ఫైల్ కూడా తీసుకుని విచారిస్తున్నారు. అంటే మన పరిధిలో కాకపోయినా మనకి విజయవాడలో ఎంఏయు చేస్తున్నారండి ఇప్పుడు. అందుకే కొత్తగా రేపు ఆదివారం 24వ తారీఖు చెరుకూరి కళ్యాణ మండపంలో దాదాపు 11 గంటల నుంచి మొదలు పెట్టుకుని అక్కడ లంచ్ ప్రోగ్రామ్ కూడా పెట్టుకుని, అంటే మొత్తం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి, అదే ఈ రుడా పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, పార్టీ పెద్దలు కానివ్వండి, అలాగే ఉమ్మడి గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా పిలిచాము. వారందరూ కూడా హాజరవుతామని చెప్తున్నారు. కాబట్టి మీడియా ద్వారా నేను ప్రజలు కూడా, మా అభిమానులు కూడా చెప్పుకునేది ఏంటంటే, 24వ తారీఖు ఆదివారం 11 గంటలకి చెరుకూరి కళ్యాణ మండపానికి అందరూ కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you అండి. ఏది బాగా చేశారు, ఏది బాగా చేయలేదు అని ఒక్కసారి మీ ద్వారా కూడా విందామని చెప్పేసి ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. తప్పకుండా మీరంతా అంటే నిర్మోహమాటంగా, బహుశా రికార్డింగ్ లేకుండా కూడా మీరు మనసు విప్పి ఒకసారి మీ అందరూ కూడా చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you అండి. సెలవు.